సూర్యాపేట జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అంజన్ గౌడ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు జర్నలిస్టులు. సూర్యాపేట జిల్లా కోదాడలోని రంగా థియేటర్ చౌరస్తా వద్ద భారీ కేక్ కటింగ్ చేశారు. జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిపై అభిమానం చాటుకున్నారు జర్నలిస్టులు. జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారింగుల అంజన్న గౌడ్ జన్మదిన వేడుకలను కోదాడ పట్టణంలోని ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదట పట్టణంలోని ఖమ్మం క్రాస్ రోడ్డు చౌరస్తా నుండి ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో డీజే సౌండ్ సిస్టంతో జర్నలిస్టులు వ్యవసాయ మార్కెట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం భారీ ఊరేగింపుతో జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారింగుల అంజన్ గౌడ్కు స్వాగతం పలికారు. పట్టణంలోని రంగా థియేటర్ చౌరస్తా వద్ద భారీ కేక్ కట్ చేశారు. అనంతరం పలువురు జర్నలిస్టులు, నాయకులు గజమాలలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. పట్టణంలోని శనగల రాధాకృష్ణ ఆశ్రమంలో మానసిక వికలాంగులకు అంజన్ గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నేరుగా అంజన్ గౌడ్ ప్రారంభించారు. మానసిక వికలాంగులకు అన్నదానం చేయడం నిజంగా గొప్ప విషయమని, ఈ అన్నదానానికి సహకరించిన జర్నలిస్టులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.